హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి పండగ అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఫుల్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అసలు కుదరక చేయట్లేదు. ఈరోజు ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను నేనైతే. అక్రమ సంబంధాలండి. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవటం చాలా ఈజీయే, కానీ దీనివల్ల ఎవ్వరికీ సుఖం ఉండదండి. ఆ విషయం ఎవరికీ తెలియక కాదు, ఏంటంటే వాళ్ళెవరో చేశారు, వీళ్ళెవరో చేశారు, వాళ్ళ ఇంట్లో సెట్ అయిపోలేదా, తెలిస్తే ఏమవుతుందిలే, మ్యాక్సిమం తెలియకుండా ఫోన్లు లాకులు పెట్టేసుకుందాంలే, ఇలా అనుకోద్దండి. తప్పు తప్పే, ఎప్పటికైనా తప్పు బయట పడక తప్పదు. అలా పడినప్పుడు మన ఫ్యామిలీ మనల్ని చూసే చూపు ఎంత అసహ్యంగా ఉంటుందంటే అంత అసహ్యంగా ఉంటుంది. మనం ఎందుకు చేయాలి ఆ తప్పు? ఇంకొకటి ఏంటంటే చాలామంది అనుకుంటారు, క్షమించేస్తారులే, ఇంట్లోకి రానిచ్చేస్తారులే. అందరి మనస్తత్వం అలా ఉండదండి. రానివ్వచ్చు, రానివ్వకపోవచ్చు. మనం ఎంతో ప్రేమగా పెంచిన పిల్లలు మనకు దూరం అవ్వచ్చు. ఎవరు సుఖంగా ఉంటారు దీనివల్ల చెప్పండి? కొంతమంది అనుకుంటారు, తను నేను పడిన బాధ తనకు తెలియాలంటే అదే తప్పు నేను చేస్తే కానీ తనకి తెలియదు అనుకొని ఆ కోణంలో ఆలోచించి ఆ కోణంలో నడిచే వాళ్ళు కూడా ఉండకపోతారండి. అసలు వద్దండి, ఆ ఆలోచన వద్దు. ఎందుకంటే మనం ఇంక దేంట్లోనైనా చూపించవచ్చు, ఆ తప్పు మాత్రం వద్దు. ఎందుకంటే మన క్యారెక్టర్ని మనం ఎక్కడా కూడా తగ్గించుకోవద్దు. మన పార్ట్నర్ చేశారు, అది ఏదో రకంగా మనం డీల్ చేసుకోవాలి, కానీ ఆ దారిలో మనం కూడా నడవద్దు. మన పిల్లలకి, మన కుటుంబానికి ఒకళ్ళు అన్యాయం ఎలాగో చేశారు, మనం కూడా అదే దారిలో నడిచి మనం కూడా అన్యాయం చేయాలా? వద్దు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నాకు తెలిసిన ఒక ఏరియాలో ఒకటి జరిగిందండి. ఒక భార్య మీద నమ్మకంతో ఐదు సంవత్సరాలు దుబాయ్లో వర్క్ చేస్తున్నారంట ఆయన. ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల, ఒక మగబిడ్డ. ఎంతో కష్టపడి డ్రైవర్గా పనిచేస్తూ దుబాయ్లో ఎంత వేడిగా ఉంటుందో చాలామందికి తెలిసిన విషయమే అది. అంత ఇదయ్యి పాపం అంత నమ్మకంతో డబ్బులు పంపిస్తుంటే ఈ భార్య ఏం చేసింది, ఒకళ్ళని కాదు ఇద్దరిని మెయింటైన్ చేసింది. ఆ ఇద్దరు ఏంటంటే, ఇంకొక అతనికి పెళ్ళయిందో లేదో నాకు తెలియదు, కానీ ఒక అతనికి మాత్రం పెళ్ళయింది. మళ్ళీ ఆ పెళ్ళి కూడా ప్రేమించి చేసుకున్నారు. మరి ఒక మనసు ఎంతమందికి ఇస్తారో, ఒక ప్రేమని ఎంతమందికి పంచుతారో నాకైతే అస్సలు తెలియట్లేదు.
చాలా ఇరిటేటెడ్గా ఉంది ఆ టాపిక్ అసలు. చాలా తప్పండి. వాళ్ళిద్దరూ ఆ అమ్మాయి నాకు కావాలంటే నాకు కావాలని గొడవ పడి ఈ పెళ్ళైన అబ్బాయిని ఇంకొక అబ్బాయి పొడి చేశారు. ఇల్లుగాల వాళ్ళు ఇల్లుని ఖాళీ చేపించారు. ఆ అమ్మాయినేమో మీ భర్త దుబాయ్ నుంచి వచ్చిన తర్వాతే నువ్వు ఇల్లు ఖాళీ చెయ్యి, మా ఆవిడ్ని ఎందుకు పంపించారని అడిగితే మేమేం సమాధానం చెప్పమని వాళ్ళు అన్నారట. ఇంత అవమానం అవసరం అండి? ఒక్కసారి ఆలోచిస్తే ఎవరో ఒకళ్ళు ముందడుగు వేయటం మూల ఒకవేళ ఇంకో పర్సన్కి కూడా మ్యారేజ్ అయ్యి ఉంటే ఇక్కడ మూడు ఫ్యామిలీస్ టార్చర్ అనుభవిస్తున్నాయి. ఇప్పుడు ఇతను పొ పొడు పొడిచిన అతను జైల్లో, పొడిపించుకున్న అతను హాస్పిటల్లో, ఆ అమ్మాయి వాళ్ళ భర్త దగ్గర తలెత్తుకోలేక, పిల్లలు తలెత్తుకోలేక, వాళ్ళ కుటుంబాలు తలెత్తుకోలేక, ఇది ఎవరికి సుఖాన్ని ఇస్తుందండి? మన మనసుని మనం కంట్రోల్ చేసుకోలేనంత వరకు ఇలాంటి బాధలు తప్పు. సమాజం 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 సమాజానికి ఏం నేర్పిద్దామని నాకు అర్థం కాదు. మనం ఎంత నీట్గా రెడీ అయ్యి బయటికి వెళ్ళినా మన మనం ముందు అబ్బా నువ్వు అదిరా ఇదిరా అన్నా సరే మన వెనకాతలు మాట్లాడుకుంటారు చూసారా. చాలామంది అనుకుంటారు మన వెనకాతలు ఏం మాట్లాడుకున్నా మనకు అనవసరం అని. ముందు ఎవరండి నిజాయితీగా మాట్లాడేది? ఒక మాట చెప్పండి. ముందు నువ్వు ఇది అని ఎవ్వరూ మనల్ని అనరు. మన వెనకాల మాట్లాడుకుంటారు చూసారా. మనం మంచివాడు అయితే మంచి అనుకుంటారు, చెడ్డవాళ్ళమైతే చెడ్డవాళ్ళమనే అనుకుంటారు. మనం చనిపోయిన తర్వాత కూడా మన గురించి మాట్లాడుకునేదే మన జీవితం అండి. అంటే అలా మనం బత అంతలాగా మనం బతకలేకపోవచ్చు ఇప్పుడున్న సమాజంలో. కానీ ఏం పనులండి నాకు అర్థం కాదు. ఆ భార్య ఆ బిడ్డ ఉసూరుమనుకొని ఆ రోజు ఆటోలో వెళ్ళిపోయారని చెప్తుంటే ఎంత బాధ అనిపించిందో తెలుసా. ఉసురులు తగులుతాయండి, తగలకుండా అస్సలు ఉండవు. అర్థమైందా? ఈరోజు ఏదో మనం చేసేసాము, ఈరోజు ఏదో మనకి గెలిచేసాము, ఈరోజు ఏదో మనం ఎంజాయ్ చేసేసాము, ఈరోజు ఏదో మన భర్త కళ్ళు భార్య కళ్ళు మోసం చేసి కప్పేసాము అనుకుంటే భగవంతుడి కళ్ళు ఎవ్వరం కప్పలేమండి. ఈ జన్మలో చేసిన పాపాలు మనం ఈ జన్మలోనే అనుభవిస్తున్నాం. వేరే జన్మలో వేరే జన్మ ఉందో లేదో తెలియదు, కానీ మనం ఈరో ఈ ఈ జన్మలో చేసినవి ఈ జన్మలోనే మనం అనుభవిస్తున్నాం. ఎవ ఇప్పుడు ఆ ఆడపిల్లని ఆమె ఎలా పెంచిద్ది? రోజు సాయంత్రం అయితే ఇంటికొచ్చే నాన్న ఇక మీదట రాడు అంటే ఆ చిన్న మనసు తట్టుకోగలదా? ప్రేమించి పెళ్ళంటే ఆ భార్య తట్టుకోగలదా? కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. మనం ఒక పని చేస్తున్నప్పుడు కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. టీనేజ్ పిల్లలు తప్పు చేస్తే మనం ముప్పై దాటిన వాళ్ళం సరిచేయాల్సింది, మనమే తప్పు చేస్తే మనల్ని ఎవరు సరి చేస్తారు?
అదేంటండి పెళ్ళయిన తర్వాత ప్రేమలేంటి? నాకు అర్థం కావటం లేదు. అసలు పెళ్ళయ్యి ఒకవైపు భార్య ఉండి సంసారం నడుస్తున్నప్పుడు మళ్ళీ కొత్తగా ప్రేమలు ఎలా వస్తాయి? నాకు అర్థం కావట్లేదు. అంటే దానికి ఒక ఇది లేదా, పద్ధతి లేదా, బాధ్యత లేదా? మనల్ని నమ్ముకున్న వాళ్ళని మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం? అన్నీ బాగున్న వాళ్ళు చెప్తారు మాటలు అని అనుకుంటారు. బాగుండేలాగా మీరు చేసుకోండి. ఆ పర్సన్ మీకు నచ్చలేదా డైవర్స్ ఇచ్చేసి సెటిల్ చేసుకున్న తర్వాత మీరు సంబంధం చూసి పెళ్లి చేసుకోండి. భార్య ఉంటుండగా బిడ్డ ఉంటుండగా ఏం పనులండి? నాకు అర్థం కాదు. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియపరచండి.